Welcome to Y seven news. అందరికీ నమస్తే, నేను మీ పులిపాటి. తెలంగాణ వ్యాప్తంగా పోలీస్ వర్గాల్లో ఒక చర్చ నియాంశమైన అంశం ఒకటి కరీంనగర్లో జరిగింది. ఎస్ఐపై సస్పెన్షన్ వేటు సస్పెన్షన్ వేటు ఆపే ఆపేయాలని ఎమ్మెల్యే కమిషనర్కి హుకుం జారీ చేసిండు. ఎవరా ఎమ్మెల్యే, ఎవరా కమిషనరు, ఎవరా ఎస్ఐ అనేది మనం ఈ వార్తలో తెలుసుకుందాం. ఇది కరీంనగర్ జిల్లాలో మాత్రం చాలా హాట్ టాపిక్గా మారింది. వార్తల్లోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఇది ఉత్తర కాకతీయ పేపర్లో అయితే రాసిండ్రు. నో కాంప్రమైజ్ ఆన్ డ్యూటీ, ఎస్ఐపై వేటు నిలిపివేయాలని ఎమ్మెల్యే హుకుం, వెనక్కి తగ్గని కరీంనగర్ సిపి గౌస్ అలం. ముందు ఎస్ఐని విఆర్ చేస్తూ ఉత్తర్వులు, పొలిటికల్ పైరవి తర్వాత సస్పెన్షన్ వేటు, ఇసుక దందాలు వసూళ్లు చేస్తున్నట్లుగా ఎస్ఐపై సిపికి ఫిర్యాదులు, డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ తర్వాత చర్యలు, సిపిని తప్పుపడుతూ డీజీపీకి ఫిర్యాదు చేసిన ఎమ్మెల్యే, ప్రొసీజర్ ఫాలో అయినట్లుగా వివరణ, సిపికి సపోర్ట్ చేసిన ఉన్నతాధికారులు, వ్యక్తిగత పనులపై సెలవులో సిపి, రాజకీయ ఒత్తిళ్లతో సెలవు పెట్టుకున్నట్లుగా పుకార్లు, వాస్తవానికి గత నెలలోనే సిపికి సెలవులు ఖరారు చేసిన ఉన్నతాధికారులు అంట. ఎస్ఐపై వేటు నిలిపివేయాలని ఎమ్మెల్యే హుకుం జారీ చేసిందంట. అది పరిస్థితి. వెనక్కి తగ్గని కరీంనగర్ సిపి గౌస్ అలం, ఈయన వెనక్కి తగ్గట్లేదు. ముందు ఎస్ఐని విఆర్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసిండు, పొలిటికల్ పైరవి తర్వాత సస్పెన్షన్ వేటు వేసిండు. ఇసుక దందాలు వసూళ్లు చేస్తున్నట్లుగా ఎస్ఐపై సిపికి ఫిర్యాదులు అందినాయంట. ఇక కరీంనగర్ అంటే అక్కడ ఉంది అటు ఒకటి, ఇటు భద్రాద్రి జిల్లా, ఇటు వరంగల్ ములుగు జిల్లాల్లో ఇసుక బాగుంటుంది దందా. ఇక మరి వాళ్ళు ఆడిందే ఆట పాడిందే పాడినట్టుకుంటే చూస్తూ చట్టం తన పను దాన్ని చేసుకోపోతూ ఉంటుంది, చూస్తూ ఊరుకుంటుందా? ఎస్ఐపై సిపికి ఫిర్యాదులు అందినాయి. డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ చేసిండు, తర్వాత చర్యలు తీసుకున్నాడు. సిపిని తప్పుపడుతూ డీజీపీకి ఫిర్యాదు చేసిన ఎమ్మెల్యే, అక్కడ ఉన్న ఎమ్మెల్యే సిపిని తప్పుపడుతూ డీజీపీకి ఫిర్యాదు చేసిండంట కమిషనర్ దీని మీద. ప్రొసీజర్ ఫాలో అయినట్లుగా వివరణ ఇచ్చిండు సిపి. సిపికే సపోర్ట్ చేసిన ఉన్నతాధికారులు. మరి అంతే కదా. వ్యక్తిగత పనులపై సెలవులో సిపి, రాజకీయ ఒత్తిళ్లతోనే సెలవు పెట్టుకున్నట్లుగా పుకార్లు అంట. వ్యక్తిగత సెలవు వ్యక్తి వ్యక్తిగతంగా సెలవు పెట్టుకున్నా కూడా ఇక రాజకీయ ఒత్తిళ్లతోనే లీవ్ పెట్టిండు అని చెప్పేసి పుకార్లు వేస్తున్నాయంట బాగా. వాస్తవానికి గత నెలలో సిపికి సెలవులు ఖరారు చేసినట్లుగా ఉన్నతాధికారులు తెలిపిండ్రు అని చెప్పు. ఇక చూద్దాం, లోపలికి పోయి చూద్దాం. ఇది అక్రమాల ఆరోపణల నేపథ్యంలో ఓ ఎస్ఐని కరీంనగర్ సిపి సస్పెన్స్ సస్పెన్షన్ చేయడం ఇప్పుడు అధికార పార్టీకి చెందిన ఒక ఎమ్మెల్యే జీర్చి జీర్ణించుకోలేకపోతున్నాడట. అధికారాన్నంతా కవ్వం పెట్టి సిపి చిలికేశాడన్నట్లుగా సదరు ఎమ్మెల్యే వ్యవహారం ఉన్నట్లుగా తెలుస్తుంది. లోయర్ ట్యాంక్ బండ్ సమీపంలో విధులు నిర్వహించిన ఎస్ఐ శ్రీకాంత్ గౌడ్పై పోలీస్ కమిషనర్కు స్వయంగా పెద్ద ఎత్తున ఫిర్యాదు అంద అందడంతో విచారణ చేపట్టారు.
విచారణలో స్పష్టమైన ఆధారం లభించడంతో ఈ మేరకు సదరు ఎస్ఐని ముందుగా కమిషనరేట్లో రిపోర్ట్ చేశారు. అయితే ఈ విషయంలో తనకు తెలియకుండా ఎస్ఐపై చర్యలు తీసుకోవడం ఏంటి అంటూ సదరు ఎమ్మెల్యే సిపితో పరోక్షంగా వైరం మొదలుపెట్టాడన్న చర్చ ఇప్పుడు పోలీసు వర్గాల్లో జరుగుతుంది. అంతేకాదు, వెంటనే సదరు ఎస్ఐని సేమ్ పోస్టుకు పంపాలని హుకుం కూడా జారీ చేసినట్లుగా తెలిసింది. ఈ విషయంలో సిపిపై డీజీపీకి సైతం ఫిర్యాదు చేసినట్లుగా విశ్వసనీయంగా తెలిసింది. అయితే అదే సమయంలో ఎస్ఐపై వచ్చిన ఫిర్యాదులు, అధికారులు సమర్పించిన నివేదికలు, వారి ఆదేశాల మేరకు చర్యలు తీసుకున్నట్లుగా సిపి సైతం ఉన్నతాధికారులకు వివరించిన సమాచారం. అక్రమాల ఆరోపణల నేపథ్యంలో ఓ ఎస్ఐని కరీంనగర్ సిపి సస్పెన్షన్ చేయడం ఇప్పుడు అధికార పార్టీకి చెందిన ఒక ఎమ్మెల్యే జీర్ణించుకోలేకపోతున్నాడు. మరి ఆ ఎమ్మెల్యేకి ఆ ఎస్ఐకి ఏం కథ ఉందో మరి మరి జీర్ణించుకోలేకపోవడానికి మరి తప్పు చేసినోడు శిక్ష అనుభవించాలి కదా. ఈ ఎస్ఐని సస్పెండ్ చేస్తే ఈ ఎమ్మెల్యే ఈ ఎమ్మెల్యేకి ఏంది కథ, ఈ ఎమ్మెల్యేకి ఏంది బాధ? లోయర్ ట్యాంక్ బండ్ స్టేషన్లో విధులు నిర్వహించిన ఎస్ఐ శ్రీకాంత్ గౌడ్పై పోలీస్ కమిషనర్కు స్వయంగా పెద్ద ఎత్తున ఫిర్యాదు ఉందంట. ఇక మరి పెద్ద ఎత్తున ఫిర్యాదులు అందినాయి, డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ చేసిండు. ఎంక్వైరీ చేసిన తర్వాత వీఆర్కి అటాచ్ చేసిండు, అటాచ్ చేసినాక సస్పెండ్ చేసిండ్రు. మరి ఆయన పని ఆయన చేసిండు, మధ్యలో ఈయనకేంది బాధ? మళ్ళీ అదే ఎస్ఐని సేమ్ పోస్టుకు పంపాలని చెప్పేసి ఒత్తిళ్లు తీసుకొస్తున్నట. ఈయన పక్షంలో సిపి మీద ఉన్నతాధికారులకు కంప్లైంట్. ఎటు పోతుందా ఎంత ఇది? ఇక సిపి గారు కూడా ఉన్నతాధికారులకి జరిగిన విషయం మొత్తం ఆధారాలతో సహా వివరించినట్లు సమాచారం. అసలు ఏం జరిగింది? కరీంనగర్ జిల్లా కేంద్రానికి అత్యంత సమీపంలోని ఒక ఇసుక క్వారీ నుంచి ఎస్ఐ వసూళ్లకు పాల్పడినట్లుగా సిపి గౌస్ ఆలంకు ఫిర్యాదులు అందినట్లుగా తెలుస్తుంది. ఒక ఇసుక క్వారీ నుంచి ఎస్ఐ వసూళ్లకు పాడి పాల్పడిందంట. దాని మీద స్వయంగా ఆయనకి ఫిర్యాదులు అందినాయంట. అంతేకాకుండా ఉన్నతాధికారులకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా తనిఖీలు చేపట్టడం, ఓవర్లోడ్ పేరుతో లారీ డ్రైవర్ల నుంచి వసూళ్లకు పాల్పడినట్లుగా ఇలా అనేక అనేక ఆరోపణలు అందినట్లు సమాచారం. అంటే ఉన్నతాధికారులకు ఎవరైతే ఎస్హెచ్ఓ లేకపోతే అక్కడ ఉన్న స్థానిక సిఐ, డి డిఎస్పికి, ఎస్పీకి సమాచారం ఇవ్వకుండా, కమిషనర్ కాబట్టి కమిషనర్ కమిషనర్ పోలీస్ అక్కడ వాళ్ళకి సమాచారం, ఉన్నతాధికారులకు సమాచారం ఇవ్వకుండా ఏంటి తనిఖీలు చేపట్టడం, ఓవర్లోడ్ పేరుతో లారీ డ్రైవర్ల నుంచి డబ్బులు దండుకోవడం, మరి ఇక చూస్తూ ఊరుకుంటారా? చూస్తూ ఊరుకుంటారా? ఊరుకోరు కదా. మరి ఈ విషయంలో ఎస్ఐపై డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ అనంతరం సిపి ఉన్నతాధికారుల దృష్టికి విషయాన్ని తీసుకెళ్లినట్లుగా తెలుస్తుంది. ఈ విషయంలో ఉన్నతాధికారుల ఆదేశాలకు అనుగుణంగా ముందు విఆర్ చేయడం, ఆ తర్వాత సస్పెన్షన్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసిండంట. ఇంకా ఈ వ్యవహారం అంతా స్వయంగా ఆయనకి ఆ రిపోర్ట్లు అందినాయి. ఆ రిపోర్ట్లని ఉన్నతాధికారులకి తీసుకుపోయి చూపెట్టిండు. వాళ్ళ ఆదేశాల ప్రకారం ఆయన్ని ఫస్ట్ వీఆర్కే టచ్ చేసిండు, తర్వాత సస్పెన్షన్ చేసిండంట. మరి దాంట్లో తప్పేముంది? కవ్వం పెట్టి చిలికినట్లు ఎస్ఐని కాపాడేందుకు ఎమ్మెల్యే చేసిన ప్రయత్నాలు విఫలం కావడంతో ఇప్పుడు ఈ విషయాన్ని ఎమ్మెల్యే ఆయన అనుచరులు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నట్లుగా తెలుస్తుంది. సదరు ఎస్ఐని తిరిగి అదే స్టేషన్కు ఎస్ఐగా తీసుకొచ్చి కూర్చోబెడతామంటూ సవాళ్లతో కూడిన శబదాలు చేస్తుంటే ఇప్పుడు అటు రాజకీయ వర్గాల్లో ఇటు పోలీస్ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. ఎస్ఐని కాపాడేందుకు ఎమ్మెల్యే చేసిన ప్రయత్నాలు విఫలం కావడంతో ఇప్పుడు ఈ విషయాన్ని ఎమ్మెల్యే ఆయన అనుచరులు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇక మరి ఉద్యోగం ఎందుకు ఆ ఎమ్మెల్యే దగ్గర పోయి శంషా చేయరాదు? ఇక మరి శంషాగిరి చేయరాదా ఎమ్మెల్యే దగ్గరికి పోయి? మరి ఉద్యోగాలు ఎందుకు నీకు? ఇక ఉన్నతాధికారుల ఆదేశాలు పాటిస్తావా, ఎమ్మెల్యే ఆదేశాలు పాటిస్తావా? సదరు ఎస్ఐని తిరిగి అదే స్టేషన్కి ఎస్ఐగా తీసుకొచ్చి కూర్చోబెడతామంటూ సవాల్తో కూడిన శబదాలు చేస్తుండడం ఇక ఈ మంగమ్మ శబదాలు అంటాయి. మరి ఇప్పుడు అటు రాజకీయ వర్గాల్లో ఇటు పోలీస్ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. అదే సమయంలో ఒక ఎస్ఐ కోసం ఎమ్మెల్యే స్థాయి నేత ఎందుకంత పట్టుబడుతున్నాడు అనే చర్చ కూడా జరుగుతోంది. ఎస్ఐ కోసం ఒక నియోజకవర్గంలో నాలుగైదు మండలాలు ఉంటాయి. ఆ మండలంలో ఎస్ఐ కోసం ఎందుకు ఆ ఎమ్మెల్యే అంత పట్టుబడతాడు? ఆ ఎమ్మెల్యేకి ఆ ఎస్ఐకి ఏంది కథ? అదే సమయంలో సిపి గౌస్ ఆలం కూడా వెనక్కి తగ్గే పరిస్థితి కనబడటం లేదు. నిర్ణయాలు నా చేతుల్లో ఉండవు, యాజ్ ఫర్ ప్రొసీజర్ అంటూనే డ్యూటీలో నో కాంప్రమైజ్ అంటూ క్లియర్ కట్ డెసిషన్ వెల్లడించినట్లుగా తెలుస్తుంది. నిర్ణయాలు నా చేతుల్లో ఏముండవు, as per rule, as per procedure, దాని ప్రకారమే నేను ముందుకెళ్తా అంటూ clear cut decision, no compromise అంటూ క్లియర్ కట్ డెసిషన్ వెల్లడించినట్టుగా తెలుస్తుంది. సిపిలో లీవ్లో వెళ్తే పుకార్లు షికార్లు. ఇక మా పర్సనల్ లీవ్లో కూడా పోవద్దనే ఇక అధికారుల కంటే ఇక ఎప్పుడు ఇక జీతం చేసుకుంటే ఎప్పుడు సేవ చేసుకుంటూనే ఉంటారా? వాళ్ళకి పర్సనల్ లైఫ్, వాళ్ళ ఫ్యామిలీ లైఫ్ ఉండదా ఇక వాళ్ళకి? ముందస్తుగానే ఖరారైన లీవ్లో సిపి గౌస్ ఆలం సెలవుల్లో వెళ్లడంపై ఇప్పుడు రాజకీయంగా రాజకీయ రంగు పులుముకుంది. ఇప్పుడు ఎస్ఐపై చర్యలు తీసుకున్న కొద్ది రోజులకే సిపి గౌస్ ఆలం లీవులో వెళ్లడంపై రాజకీయ రంగు పులుముకోవడమే కాదు, పుకార్లు షికార్లు చేస్తున్నాయి. జరుగుతున్న ప్రచారంలో ఎలాంటి నిజం లేదని పోలీస్ వర్గాల ద్వారా తెలుస్తుంది. ఈ విషయంలో కాకతీయ కూడా అత్యంత విశ్వసనీయ వర్గాల ద్వారా స్పష్టమైన సమాచారం అందింది. డిసెంబర్ నెలలోనే సిపి సెలవుల షెడ్యూల్ ఖరారు కావడం గణ గమనార్హం. జనవరి పదకొండు నుంచి పద్దెనిమిది వరకు ముందే ఉన్నతాధికారుల నుంచి సిపి అనుమతి తీసుకున్నారు. ఆ మేరకు ఆయన సెలవుల్లో ఉన్నారు. అయితే సెలవు సెలవుకు ముందు జరిగిన ఎస్ఐ సస్పెన్షన్, అధికార పార్టీ ఎమ్మెల్యేతో జరిగిన ఎపిసోడ్ తర్వాత ఇప్పుడు సిపిపై ఆరోపణలు రావడం గమనం. ఇదంతా ఫేక్ ప్రచారం అంటూ పోలీస్ వర్గాలు తెలుపడం గమనార్హం. ఆల్రెడీ డిసెంబర్లోనే లీవులు మంజూరైనాయి.
లీవులు మంజూరని ఇది యాదృ ఇప్పుడు ఆయన ఎస్.ఐ సస్పెండ్ ఏదైతే ఎస్.ఐ సస్పెండ్ అయిండో దాని తర్వాత పదకొండు నుంచి పద్దెనిమిది తర్వాత లీవులు ఉన్నాయి. అది అధికారులు ఆల్రెడీ డిసెంబర్లోనే కన్ఫామ్ చేసిండ్రు. ఇదంతా యాదృచ్ఛికంగా జరిగింది. ఇక ఈయన ఇది ఎస్ఐకి భయపడి ఎమ్మెల్యేకి భయపడి లీవ్ పెట్టుకొని వెళ్ళడం అనేది అదైతే తప్పుడు ప్రచారం. అది మీరు ఆ రికార్డులు ఆయన లీవ్ పెట్టిన లెటర్లు, అధికారులు ఇచ్చిన లెటర్లు చూస్తే అర్థమవుతుంది మీకు. ప్రజలారా ఒకటే ఆలోచించండి, ఇటు అధికారులైనా రాజకీయ నాయకులైనా ప్రజలకు సేవ చేయడానికే ఉన్నారు. ప్రజలని పట్టి పీడిస్తున్న ఇలాంటి ఎస్ఐలపై డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ చేసి మాత్రమే, ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు మాత్రమే కమిషనరు కమిషనర్ ఆఫ్ పోలీస్ ఆయన గౌస్ ఆలం ఆయన మీద అయితే స విఆర్కి అటాచ్ చేస్తూ తర్వాత అధికారుల ఆదేశాల మేరకు సస్పెన్షన్ చేసిండు తప్ప ఇక్కడ ఆయన సొంత నిర్ణయం ఏం లేదు. కరీంనగర్లో ఏం జరుగుతుంది అని అంటే ఇక రాజకీయ ఒత్తిళ్లు, అధికార పార్టీ రాజకీయ ఒత్తిళ్లతో అధికారులు డ్యూటీ చేయలేని పరిస్థితి అయితే ఏర్పడ్డదని అయితే మనకి ఈ వార్తతో ఈ వార్తతో వార్త రుజువు చేస్తుంది మనకి. చట్టం తన పని తాను చేసుకోపోతుంది. ముఖ్యమంత్రులు లాంటి వాళ్ళనే లోపలేసిన సంఘటనలు ఉన్నాయి. ముఖ్యమంత్రులు లాంటి వాళ్ళనే లోపలేసిన సంఘ గడ్డి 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 కుంభగా లోపలేసిన సంఘటనలు ఉన్నాయి. గడ్డి కరిపించిండ్రు, ఊసలు లెక్క పెట్టించిండ్రు. జాగ్రత్త ప్రజలారా, ఆలోచించండి. నిజాయితీ గల అధికారులకి సపోర్ట్ చేయండి మీరు. ఇలాంటి మచ్చలేని అధికారి గౌస్ ఆలం ఫస్ట్ ఏటూరు నాగారం, ఈయన గురించి తెలుసుకోవాలంటే మనం ఫస్ట్ ఏటూరు నాగారంలో డ్యూటీలో జాయిన్ అయ్యిండు. ఏటూరు నాగారంలో ఫస్ట్ పోస్టింగ్ ఏటూరు నాగారం ఏఎస్పీగా ఫస్ట్ పోస్టింగ్ పోస్టింగు. తర్వాత అక్కడ పనిచేసిన కొంతకాలం తర్వాత ఓఎస్డీగా నక్సల్స్ ప్రభావిత ప్రాంతంలో అదొక వింగ్, దాంట్లో ఓఎస్డీగా విధులు నిర్వహించిండు. తర్వాత అక్కడే ములుగులో ఇప్పుడున్న సీతక్క ములుగులో ఎస్పీగా ఎస్పీగా ములుగు సీతక్క కూడా తెలుసు, ములుగులో ఎస్పీగా పనిచేసిండు. రెండు టర్ములు మన మేడారం జాతర మహాకుంభమేళ జాతరలో విధులు నిర్వహించిండు ఎస్పీగా. కరోనా టైంలో సోషల్ సర్వీస్ బాగా చేసిండు. తర్వాత గర్భిణీ స్త్రీలు అక్కడ ములుగు అంటే ఏజెన్సీ ప్రాంతం, గర్భిణీ స్త్రీలు ఇబ్బంది పడుతూ ఉంటే పోలీస్ వాహనాల్లోనే హాస్పిటల్కి ఆయన వాళ్ళని వైద్యం కోసం ఆయన పంపించిండు. ఎన్నో చేసిండు ఆయన. అక్కడ నక్సల్స్ కట్టడికి చాలా విశ్వ ప్రయత్నాలు చేసిండు. అక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఇప్పుడు మహబూబాబాద్, తర్వాత ఏదో ఎటు తర్వాత అక్కడ నుంచి కరీంనగర్ సిపికి వచ్చిండు. అంత ఆషామాషి వ్యక్తి ఏం కాదు ఇది. గౌస్ ఆలం అనే వ్యక్తి అంత ఆషామాషి వ్యక్తి ఏం కాదు. అభిషేక్ మహాంతి ఐడియా ఉండే ఉంటాడు కరీంనగర్లో మీకు. అభిషేక్ మహాంతి చూస్తే పోసుకునేటోళ్ళు, చుచ్చు పోసుకునేటోళ్ళు అభిషేక్ మహాంతిని చూస్తే. ఆ తర్వాత గౌస్ ఆలం. ప్రజలారా, మీకు ఏదైనా ఎవరి మీదైనా ఇది ఉంటే డైరెక్ట్గా వెళ్ళి కలవండి, సిపిని కలవండి, డైరెక్ట్గా వెళ్ళి వినతి పత్రాలు ఇవ్వండి. మీకు మీకు న్యాయం జరగకపోతే మిగతాది ఆయన చూసుకుంటాడు. నిజం ఎప్పుడు దాగదు. చూస్తూనే ఉండండి why seven news.